Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. మీరు మీ కుటుంబాలు మరి చల్లగా ఉండాలని, దేవునిలో ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. మీ పిల్లలు ఒలివా మొక్కల వలె ఉండునుగాక. ఆమేన్. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం లో ఈ విధంగా వ్రాయబడి ఉంది: దేవుడు నమ్మదగిన వాడు. మనుషులు నమ్మదగిన వారు అయి ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో నమ్మదగిన వారు కాకపోవచ్చు, మాట తప్పొచ్చు. కానీ దేవుడు మాట తప్పే దేవుడు కాదు. దేవుడు నమ్మదగిన దేవుడు. మన జీవితంలో మనల్ని ఎవరైనా మన చెయ్యిని విడిచిపెట్టవచ్చు, ఎవరైనా మనకు దూరంగా ఉండొచ్చు, కానీ దేవుడు మన చెయ్యిని ఎప్పటికీ విడిచిపెట్టడు. దేవుడు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారంటే, చూడండి, దేవుడు ఎవరంటే ఎన్నిక లేని వారిని బలమైన దేశముగా చేసే దేవుడై ఉన్నాడు. ఒంటరిగా ఉన్న వారిని వెయ్యి మందిగా చేసే దేవుడై ఉన్నాడు. ఒంటరితనంతో ఉన్నాం, నాకెవ్వరూ లేరని అనుకుంటున్నారు చాలామంది. మన సమాజంలో అటువంటి వారు ఉన్నారు. మరి ఎన్నిక లేని పరిస్థితుల్లో చాలా కుటుంబాలు, చాలా మనుషులు ఉన్నారు. అటువంటి వారిని దేవుడు బలమైన దేశముగా చేయబోతూ ఉన్నాడు. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఈ విషయం రాయబడి ఉంది. అయితే అబ్రహాము జీవితంలో అబ్రహాము ఎన్నిక లేనివాడిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సంతానము లేనివాడిగా, విలువ లేనివాడిగా, మరి చాలా అవమానకరమైన పరిస్థితుల్లో బ్రతుకు బ్రతుకుచున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ సంతానం లేనటువంటి, ఎన్నిక లేనటువంటి అబ్రహామును దేవుడు ఆకాశ నక్షత్రాల వలె బలమైన దేశముగా చేసి ఉన్నాడు. ఈనాడు ఉన్న క్రైస్తవులు, ఈనాడు ఉన్న ప్రపంచంలో ఉన్నటువంటి యూదులు, ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలు కూడా ఈ అబ్రహాము వంశావళిలో పుట్టినవారు. అబ్రహాము మూల పురుషుడు. బాగా ఈ మూడు రకాల జనాంగాలు ప్రపంచంలో ఈనాటికి బహుగా ఆశీర్వదింపబడిన వారు, దైవభక్తి కలిగిన వారు. ఈ అబ్రహాము వంశావళిలోని యేసు ప్రభువు జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నువ్వు ఎన్నిక లేని వాడిగా ఉండొచ్చు. ఆ ఎన్నిక లేని తనంలోనే దేవుడు నిన్ను ఆశీర్వదించి విడుదల ఇచ్చి నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు అబ్రహాములా. రెండవ విషయం ఏమిటంటే, మరి తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము. మనం తరుమబడుతుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు.
దావీదు మనం చూచినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో మరి దావీదు తరమబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పెద్దవాడైన సౌలు, రాజు అయిన సౌలు ఒక సామాన్యుడు బాలుడైనటువంటి దావీదును చంపాలని ఈట విసిరినట్లుగా అరణ్యమంతా కొండల్లో తరుముతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తరుమ మనలో ఎవరో అంట తరుమబడుతున్నారు. మనకు ఎవరో థ్రెట్ ఉందంట. మనకు ఏదో మనుషులతో థ్రెట్ ఉంది. మనకు ఏదో ఒక అనారోగ్యంతో థ్రెట్ ఉంది. మనం ఇప్పుడు ఏదో ఒక రకమైన పరిస్థితుల్లో థ్రెట్ ఉన్నాం. అంటే థ్రెట్ అంటే మామూలు థ్రెట్ కాదు, మరణకరమైన పరిస్థితులే. మనల్ని చంపాలని, మనము మరి కూలిపోవాలని, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా మన పరిచర్యను ఎండ్ చేయాలని, మనం భూమి మీద లేకుండా చేయాలని ఏవో ఒక పరిస్థితులు, ఒక అనారోగ్యము, మనుషులు, సాతాను, ఇవన్నీ కూడా మరి మనం తరబడుతూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు తరుమబడుచున్నను మీరు దిక్కులేని వారు కారు. ఇక్కడ పౌలు అంటున్నాడు, మేము తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము అంటున్నాడు. ఎన్నో రకాల కష్టాలు వచ్చినా మాకంటూ ఒక దేవుడు ఉన్నాడు. దావీదు కూడా తరమబడుచున్నను అరణ్య అరణ్యాల్లో సౌలు చంపాలని చూస్తుంటే, సైన్యం మీదికొస్తుంటే దేవుడు దావీదును బ్రతికించి ఉన్నాడు. తన వాగ్దానము చొప్పున చేసిన వాగ్దానమును బట్టి రాజుగా చేసి ఉన్నాడు. రాజుగా చేసి రాజ్యమునిచ్చి రాజ్య పరిపాలన చేసి చావకుండా బ్రతుకునిచ్చి ఆయుష్నిచ్చిన దేవుడు ఎంత నమ్మదగిన వాడండి. ఎన్నికలేనైన అబ్రహాముకి ఆకాశ నక్షత్రాల వలె సంతానమిచ్చి నా దేవుడు ఎంత నమ్మదగిన వాడండి. ఈ సందర్భంలో అబ్రహాము మరి నిబంధన నుండి పక్కకు వెళ్ళినా, మరి మరి అబ్రహాము శారాలు తొందరపడి దేవుని చిత్తం నుండి దూరం వెళ్ళిపోయినా దేవుడు మారలేదు. దేవుడు తన వాగ్దానమును మార్చుకోలేదు, తన మనస్సును ఆలోచనను మార్చుకోలేదు. దేవుడు నమ్మదగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మారడండి, ఆయన ప్రేమ మారదండి. ఆయన చాలా గొప్ప వాడు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే నా గుండె పగిలిపోయింది. ఎంత ప్రేమ గల దేవుడు మనకు దొరుకుతాడా? ఎంత విరిగి నలిగిన స్థితిలో నుండి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతించడం జరిగింది. మనం దేవునికి దూరం అవుతూ ఉంటాం, కానీ మనల్ని దేవుడు విడువడు. తన నిబంధనను, తన వాగ్దానమును మన పట్ల నెరవేరుస్తాడు. దేవుడు గొప్పవాడు. అంతేకాకుండా మరి చూడండి, మూడో విషయాన్ని మనం చూసినట్లయితే పరదేశులను దేవుడు కాపాడువాడు. రూతు గ్రంథంలో రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, నీ క్రియలకు తగినట్లుగా దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చి ఉన్నాడు. నీ క్రియలు చాలా గొప్ప సువాసననిస్తున్నాయి రూతు అని మనుషులు మరి రూతుతో అంటున్నారు. నీది వేరే దేశము, మరి ఈ దేశం మోయాబు దేశం నుండి, ఈ దేశం నుండి నువ్వు బెత్లెహేముకు వచ్చావు. ఈ బెత్లెహేములో ఉన్న ప్రజలందరూ నా ప్రజలు అనుకున్నావు.
నీ భర్త చనిపోయిన తర్వాత కూడా నీ అత్త నీ అత్తకు దూరం కాకుండా, నా భర్త చనిపోయినా సరే, నా భర్తకు నేను సేవ చేయకపోయినా నా అత్తగారికి నేను సేవ చేయాలి, నా అత్తగారికి నేను కూతురుగా ఉండాలి, నా అత్తగారి దేవుడే నాకు దేవుడుగా ఉండాలని కోరుకున్నావు కదా. నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా దేవుడు అన్యాయం చేయడండి, అన్యాయం చేయడు. మరి చూడండి, రూతుకి దేవుడు పోషించాడు. రూతుకు దేవుడు చినిగిపోయిన జీవితం, రూతుదు చినిగిపోయిన జీవితం, రూతు ఒక కుండ వలె శిథిలమైపోయి పగిలిపోయిన జీవితం అండి. జీవితం పగిలిపోయిన జీవితం, మామూలు జీవితం కాదు. అటువంటి జీవితాన్ని తిరిగి బోయాజునిచ్చి వివాహం చేసి కట్టి ఆ వంశావళిలో కుమారుడుగా యేసు ప్రభు జన్మించాడండి. అంటే అర్థం తెలుసు కదా మీకు, రూతు వంశావళిలో యేసు ప్రభు దేవుడుగా జన్మించాడు. ఎంతగా ఆశీర్వదించాడండి. ఈరోజు నువ్వు పగిలిపోయిన పరిస్థితుల్లో ఉండొచ్చు, శిథిలమైపోయిన పరిస్థితుల్లో ఉండొచ్చు, తరుమబడుతూ ఉండొచ్చు, ఎన్నిక లేని వాడిగా, దిక్కులేని వాడిగా ఉండొచ్చు, రోగాలతో పీడింపబడుతూ ఉండొచ్చు. కానీ ఆ రోగము కంటే దేవుని శక్తే గొప్పది. అది నిన్ను చంపాలనుకున్న దేవుని కృప నిన్ను బ్రతికించాలనుకుంటుంది. దేవుని కృప నిన్ను బలమైన వ్యక్తిగా చేయాలనుకుంటుంది. దేవుని కృప నిన్ను వెయ్యి మందిగా చేయాలనుకుంటుంది. దేవుడు నిన్ను రూతువలే నీ జీవితాన్ని పగిలిపోయినా సరే కట్టాలనుకుంటున్నాడు. ఎన్నిక లేని పరిస్థితుల్లో ఉన్న బలమైన వ్యక్తిగా నిన్ను చేయాలనుకుంటున్నాడు. నువ్వు తరమబడుచున్నాను, నిన్ను బ్రతికించాలనుకుంటున్నాడు, నిన్ను కాపాడాలనుకుంటున్నాడు అని దేవుని చిత్తానుసారంగా. ఇవి మాటలు కాదండి. నేను మరి ప్రార్థన చేసినప్పుడు దేవుని ప్రేరేపణ చేత మీకు చెప్తున్నాను. మిమ్మల్ని దేవుడు పగిలిపోయిన మీ జీవితాన్ని కట్టాలనుకుంటున్నాడు. తరమబడుచున్నను మిమ్మల్ని బ్రతికించుకోవాలనుకుంటున్నాడు. మరణము నుండి తప్పించాలనుకుంటున్నాడు. మిమ్మల్ని దావీదు వలె రాజు దావీదును రాజుగా ఆశీర్వదించినట్టుగా ఉన్నతమైన భవిష్యత్తులో, ఉన్నతమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని నిలబెట్టుకుంటున్నాడని ఆత్మ ప్రేరేపణ చేత, వాక్య ప్రేరేపణ చేత, పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత దేవునిని బట్టి దేవుడు చెప్తున్నటువంటి సందేశం ఇది, దేవుని వాగ్దానం ఇది. రిసీవ్ చేసుకోండి, తీసుకోండి, బలపరచబడండి. మరి నేను కూడా వ్యక్తిగతంగా బలపరచబడుతున్నాను. నేను కూడా ఈ దేవునిని బట్టి, దేవుని నమ్మకత్వాన్ని బట్టి ఎంతో శక్తిమంతుడుగా, ఎంతో మరి మరి ఆదరించి బలపరచబడుతూ ఉన్నాను, ఇంకా స్ట్రెంగ్తన్ అవుతున్నాను. కాబట్టి ఈ వాక్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా అందరి కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇటువంటి మంచి వాక్యాలు, మరి ఇటువంటి శక్తితో కూడిన మాటలు దేవుడు మనకు అనుగ్రహించే సేవలో దేవుడు వాడుకొనును.